హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మన చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని వదిలేసి పక్క వాళ్ళ అవకాశం కోసం చాలామంది ఎదురు చూస్తూనే ఉంటారు కదా. అలానే మనకి రాని అవకాశం కూడా ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇవాల్టి వీడియోలో ఈ టాపిక్ని తీసుకుని మన చేతిలో ఉన్న అవకాశాన్ని మనం వదులుకోకుండా మనం ఎలా జాగ్రత్త పడాలి అనేది మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే కామెంట్ సెక్షన్లో గోల్డ్ తాకట్టు పెట్టి వ్యాపారం స్టార్ట్ చేశామని, ఇంటి దగ్గర చిన్న చిన్న అప్పులు చేసి వ్యాపారం స్టార్ట్ చేశామని, కానీ వ్యాపారం అనుకున్నంత అభివృద్ధి జరగలేదని, వ్యాపారం వలన చాలా నష్టపోయామని ఇలా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ చాలామంది బాధపడుతూనే ఉన్నారండి. ఇది ఓన్లీ కామెంట్ సెక్షన్లోనే కాదండి, మా ఇంట్లో కూడా మా బంధువులలో కూడా జరిగినటువంటి చిన్న చిన్న సిచ్యువేషన్లే, చిన్న చిన్న పరిస్థితులే కావచ్చు, చిన్న చిన్న సంఘటనలే కావచ్చు, మా బంధువులలో కూడా ఇలాంటివి జరిగాయండి. అసలు ఫస్ట్ ఇలా బిజినెస్లో నష్టపోవడానికి కారణం ఏంటి అనేది కూడా చూద్దామండి. అలానే ముఖ్యంగా ఆడవాళ్ళండి మన చేతుల్లో ఉన్నటువంటి అవకాశాన్ని వదిలేస్తున్నారండి. మన చేతిలో ఉన్న అవకాశాన్ని వదిలేసి మన దగ్గర లేని అవకాశాన్ని, రాని అవకాశం కోసం పాట్లు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నారండి. సరదాగా మన చేతిలో ఉన్న అవకాశం ఏంటి, అలానే బిజినెస్లో ఎందుకు నష్టపోతున్నారు అనేది కూడా చూద్దాము. అంటే ఇవన్నీ కూడా నా అభిప్రాయాలు మాత్రమేనండి. అందరూ ఇలాగే ఉన్నారని చెప్పను, అలా అని అందరూ ఇలా లేరని కూడా చెప్పనండి. చాలామంది ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ముఖ్యంగా ఆడవాళ్ళ గురించే మాట్లాడుకుందామండి. ఆడవాళ్ళు తమ చేతుల్లో ఉన్నటువంటి అవకాశం పూర్తిగా వదిలేస్తున్నారండి. అంటే మనకి ఇంట్లో ఖర్చులకని చెప్పేసి మనీ ఇస్తూ ఉంటారు కదా, దాంట్లో కొద్దో గొప్ప సేవ్ చేసుకుని పొదుపు చేసుకుని ఆ పొదుపునే మన సంపాదన కింద మార్చుకోవచ్చు. అది ఎంతైనా కానివ్వండి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఇంట్లో వాళ్ళనే సూటిపోటి మాటలు కావచ్చు, లేదంటే బయట చూసే ప్రపంచం కావచ్చు, లేదా సోషల్ మీడియాలో చూసేటటువంటి వీడియోస్ కావచ్చు, ఇలా కారణం ఏదైనా సరే మనము కూడా సంపాదించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. తప్పులేదండి, డబ్బులు సంపాదించాలని అందరికీ ఉంటుంది. అలా అని చెప్పి అవకాశం అందరికీ ఉండదు, అందరికీ జాబ్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి చాలామంది ఏంటంటే చిన్న చిన్న బిజినెస్లైనా స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది తప్పు కాదు. సరే, ముందైతే మనం మన చేతుల్లో ఉన్న అవకాశం గురించి చూద్దామండి. తర్వాత బిజినెస్ గురించి ఎందుకు నష్టపోతున్నారు అనే విషయంపై చూద్దాము. ఎవరికైనా సరే అవకాశం అంటే ఏంటండి అంటే, మనది మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి నేను మనీ సేవింగ్ కంటెంట్ గురించే మాట్లాడుతున్నానండి. సాధారణంగా మన చేతుల్లో ఉండే అవకాశం అంటే ఏంటండి? మన ఆదాయం, మన ఖర్చులు, మన అవసరాలు, ఇవి మనకి ఎలానో తెలుసు. కానీ ఆదాయం పెరిగితే బాగుంటుంది, ఇంకా ఎక్కువ సేవింగ్స్ చేసుకోవచ్చు, ఇంకా లేనిపోని అవసరాలను కూడా కొనుక్కొని అవసరాలుగా మార్చుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటాము. అంతే కదా. నిజంగా ఆదాయం ఖచ్చితంగా మంచిగా పెరిగిందనుకోండి, కొంచెం ఉన్న ఆదాయం కన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది అనుకోండి, ఏం చేస్తామండి మనం? ఉన్న ఖర్చుల్ని ఎక్కువ ఖర్చుల కింద మార్చుకుంటాం. అవసరాల కన్నా అనవసరాలపై ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటాం. అంతే కదా. మనకి సంపాదన పెరిగింది అని చెప్పేసి మన పొదుపుని పెంచుకుంటామా అంటే లేదు. పోనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తామా అంటే లేదు. లేనిపోని అనవసరాలన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి, అనవసరపు ఖర్చులు కూడా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. శాలరీ పెరిగింది కాబట్టి మనము కూడా నలుగురిలో బాగా కనిపించాలి అనుకోవడం తప్పు కాదండి. మనం కాస్త పొదుపుకి వెనకేసుకుని అప్పుడు మనం నలుగురిలో కనిపించాలి అనుకోవాలి. స్టార్టింగ్ అయితే మనం ఇలానే అనుకుంటాం, ఆదాయం పెరిగితే బాగుండు, సేవింగ్స్ ఎక్కువ చేసుకోవచ్చు, అలానే పెట్టుబడులు కూడా మంచిగా పెట్టచ్చు, ఫ్యూచర్కి బాగుంటుంది అనుకుంటాం. కానీ నిజంగా ఆదాయం పెరిగేసరికి అనవసరాలకి, అనవసరపు ఖర్చులకి ఎక్కువ పెట్టుబడి పెట్టేస్తూ ఉంటామండి. జస్ట్ ఉదాహరణకి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం ఒక చిన్న ఉదాహరణ అయితే ట్రై చేస్తున్నానండి చెప్పడానికి. అదేంటంటే, శాలరీ మనకి పెరిగిందండి, ఉన్నదానికన్నా కాస్త ఎక్కువ పెరిగింది. ఇప్పుడు మనం 10,000 రూపాయల రెంట్లో ఉంటున్నాము. మనకు ఆ ఇల్లు కన్వీనియంట్గానే ఉంది, బాగానే ఉంది. కాకపోతే కబోర్డ్స్ లేవు, సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనుకుందాము. ప్రజెంట్ మన ఫ్యామిలీకి సరిపోతుందండి. కానీ జీతం పెరగగానే ఏమవుతుందో తెలుసా అండి? అర్జెంటుగా మనం డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాలి. 20,000 రూపాయల జీతమైనా, సారీ 20,000 రూపాయలు అద్దెైనా సరే కట్టేయాలి అని చెప్పేసి అనుకుంటాం. ఇంకొన్నిసార్లు ఏంటంటే మన పెద్దవాళ్ళు చెప్పారనో, లేదంటే ఎక్కడికైనా ఫంక్షన్కో పెళ్ళికో వెళ్ళినప్పుడు ఇంకా సొంత ఇల్లు కొనలేదా అని చెప్పి అడిగారనో, మీ ఫ్రెండ్స్ సొంత ఇల్లు కట్టుకుని మిమ్మల్ని ఏంటి నువ్వు ఇంకా సొంత ఇల్లు కొనలేదా అని చులకనగా చూశారనో, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని జీతం పెరగగానే 20,000 రూపాయలు ఈఎంఐ కింద మార్చుకుని లోన్ తీసుకుని అపార్ట్మెంటో ఏదో ఒకటి కొనుక్కుంటాం. అంటే ఎక్కువగా ఈ మధ్యకాలం ఇవే జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ నేను పెద్దవాళ్ళు అని ఎందుకన్నానంటే, సాధారణంగా ఏదైనా ఒక చిన్న జాబ్ రాగానే మన ఇంట్లో వాళ్ళు మనల్ని ఖచ్చితంగా ఇల్లు కొనమని చెప్పి బలవంత పెడుతూ ఉంటారండి. లోన్ తీసుకో ఇల్లు కట్టు, లోన్ తీసుకో కారు కొను, లోన్ తీసుకో మంచి బైక్ కొను అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి కొంచెం బాగా చూపించుకోవడానికి కావచ్చు. కాకపోతే మన పరిస్థితి ఏంటి, ప్రతీ నెల ఇలా ఈఎంఐలు కట్టుకుంటూనే ఉండాలా అనేది మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. ఇల్లు కొనుక్కోవడం అనేది తప్పేమీ కాదు. మన జాబు పర్మనెంటా లేదా ఇది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ అన్నీ ఎలాగా తీసేస్తున్నారో కూడా చూస్తూనే ఉన్నాం కదా. ఇల్లు ఒకటే సరిపోతుందండి, మళ్ళీ దానికి ఈఎంఐస్ రూపంలో తీసుకుని ఫర్నిచర్ కొనుక్కుంటాం. మరి ఇంటికి తగ్గ ఫర్నిచర్ ఉండాలి కదా. మామూలుగా కిరాణా కానీ, వెజ్జెస్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలాంటివి మనకి పాత ఆదాయం ఉన్నప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ, పొదుపు చేసుకుంటూ, సేవింగ్స్ చేసుకుంటూ వచ్చాము. ఒక్కసారి మనకు ఆదాయం పెరిగింది అంటే ఇవన్నీ వేస్ట్ చేస్తాము. వేస్ట్ చేసేసి ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం. బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతాం. పని చేసుకోవడానికి బద్ధకం వచ్చి మెడిసిన్ పెట్టుకుంటాం. అంటే చాలామంది ఎలా ఉన్నారండి. నిజానికి మెయిడ్ అవసరమే ఉండదు ఒక్కొక్క ఇంటికి. ఇక వాళ్ళకి బాగా డబ్బులు రావటమో, లేదంటే చేసుకోలేక కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి ఉన్నవాళ్ళు, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళు మెడిసిన్ పెట్టుకుంటే ఓకే. చాలీ చాలని జీతంతో ఏదో జీతం పెరిగిందని ఎక్కువ శాతం మంది ఇలాంటి మిస్టేక్సే చేస్తూ ఉన్నారండి. దాని వలన ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు అవి ఆలోచించకపోవచ్చండి. ఒక 5-6 సంవత్సరాల తర్వాత ప్రతిసారి ఈఎంఐస్, లోన్స్ ఇవన్నీ కట్టుకొని వచ్చేసరికి అప్పుడు అర్థమవుతుంది, అయ్యో అనవసరంగా ఈ ట్రాప్లో ఇరుక్కున్నామే అని చెప్పేసి. అలా కాకుండా మన చేతిలో ఉన్నంత వరకు మనం ఆ 10,000 రూపాయల రెంట్ హౌస్లోనే ఉండి కాస్త డబ్బుల్ని వెనకేసుకొని, అంటే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అని, టర్మ్ ఇన్సూరెన్స్ అని ఇవి కడుతూ, అలానే పిల్లల ఫ్యూచర్కి కానీ మన ఫ్యూచర్కి కానీ కొంత అమౌంట్ని పెట్టుబడి కింద పెట్టడమో, లేదంటే సేవ్ చేసుకుని పక్కకు పెట్టుకోవటమో, ఇలా ఏదైనా ట్రై చేసిన తర్వాత ఒక 5-6 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల తరువాత అప్పుడు చక్కగా మనం ఇల్లు అనేది కొనుక్కోవచ్చు. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అనవసరంగా ఈఎంఐ ట్రాప్స్లో ఇరుక్కుపోతూ ఉన్నాము. ఇక బిజినెస్ గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ఆడవాళ్ళు మన చేతిలో ఉన్న అవకాశాన్ని ఎలా చేజార్చుకుంటున్నాము అంటే, మామూలుగా మనకి మన వాళ్ళు శాలరీ ఇచ్చినప్పుడు ఏం చేస్తామండి, కాస్త పొదుపుకు తీస్తాము, మన ఇంటి అవసరాలకి వాడుకుంటాము, ఇంకాస్త ఇంకా పొదుపు చేసినట్లయితే ఎక్స్ట్రా సేవింగ్స్కి కూడా వాడుకుంటాము. అవి కొంత అమౌంట్ అయిన తర్వాత మనకు నచ్చిన వస్తువులో, గోల్డ్ వస్తువులో ఏవో ఒకటి తీసుకుంటూ ఉంటాము. కానీ మన ఇంట్లో వాళ్ళే మనల్ని ఒక్కొక్కసారి చులకనగా చూస్తారు. ఎలా అంటే, ఉదాహరణకండి, ఇద్దరు తోటికోడళ్ళు ఉన్నారనుకోండి. ఫస్ట్ ఆమెకి జాబ్ లేదు అంటే ఫస్ట్ ఆమెను పెళ్లి చేసుకునేసరికి ఆమె ఏ డిగ్రీ సెకండ్ ఇయరో లేదా డిగ్రీ ఫైనల్ ఇయరో చేస్తుంది అనుకుందాము. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత వీళ్ళకి బయటకు వెళ్ళి పని చేయడం కానీ లేదా బయటకు వెళ్ళి చదువుకోవడం కానీ ఇష్టం లేక మానిపించేసి ఇంట్లోనే మామూలుగా రెగ్యులర్గా హౌస్ వైఫ్ లాగా ఉండిపోమని వాళ్ళే చెప్తారు. ఇప్పుడు జనరేషన్ మారింది కదండి. సెకండ్ అబ్బాయికి పెళ్ళి అయ్యేసరికి ఏమవుతుందంటే తోటికోడలు కూడా జాబ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉండేవాళ్ళు అత్త కావచ్చు, ఆడపడుచు కావచ్చు, లేదా వేరే ఎవరైనా కావచ్చు, మీ తోటికోడలు బాగానే సంపాదిస్తుంది కదా, నువ్వు కూడా చదువుకుని ఉంటే నీకు కూడా జాబ్ వచ్చింది కదా అని ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. లేదా ఆ అమ్మాయి ఏదైనా చిన్న బిజినెస్ ఏదైనా చేసుకుంటుందండి, అంటే ఏ బ్యూటీ పార్లర్లో నడుపుతుంది అనుకుందాం, లేదా ఏ శారీ బిజినెస్తో చేస్తుంది అనుకుందాం. దానిని చూసి చక్కగా నువ్వు కూడా చేసుకోవచ్చు కదా, నువ్వు కూడా ఎంతో కొంత చదువుకున్నావు కదా అని చెప్పేసి ఇలాంటి సలహాలు ఇచ్చేవారు మన వెనకాల 100 మంది ఉంటారండి. నిజంగా సాయం చేసేవాళ్ళు 10 మంది కూడా ఉండరు, సలహాలు ఇచ్చేవాళ్ళు 100 మంది ఉంటారు కదా. మనం ఏం చేస్తామంటే అవును నిజమే కదా అని చెప్పేసి ఇంతవరకు దాచుకున్నటువంటి సేవింగ్స్ అన్నింటినీ కూడా పెట్టుబడి పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటాం. లేదా లేని జాబ్ కోసం ఆలోచిస్తూ ఉంటాం. అవును ఆ రోజుల్లో మనం కూడా చదువుకుని ఉంటే ఇప్పుడు జాబ్ వచ్చును అనుకుంటాం. చాలామంది ఏంటంటే డిగ్రీ ఇప్పుడు కట్టి జాబ్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకొంతమంది ఏంటంటే జాబ్స్ చేయడం ఇష్టం లేక అప్పటి వరకు ఉన్నటువంటి సేవింగ్స్ని ఇంకాస్త పెంచుకోవడానికి అప్పు చేయటమో, లేదంటే గోల్డ్ లోన్ తీసుకోవటమో ఇలాంటివన్నీ చేసి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే ఈ యూట్యూబ్లో అంటే సోషల్ మీడియాలో ఆ శారీ బిజినెస్ బాగా ట్రెండింగ్ అవుతుంది అని చెప్పేసి శారీ బిజినెస్ స్టార్ట్ చేశారండి. శారీ బిజినెస్ మీద ఎలాంటి అవగాహన లేదనమాట వాళ్ళకి. తను కాస్త సేవింగ్స్ అయితే చేసుకుంది, అంటే కాస్త డబ్బులనైతే దాచుకుంది. ఆ దాచుకున్న డబ్బులు సరిపోక తనకున్నటువంటి గోల్డ్ని తాకట్టు పెట్టి ఇంకాస్త మనీని అయితే పోగు చేసుకుని ఆ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. ఏమండి, శారీ బిజినెస్ స్టార్ట్ చేయగానే మనకి లాభాలు వచ్చేస్తాయండి? రావు. దాని మీద అవగాహన లేదు, ఆ శారీ బిజినెస్ మీద అవగాహన లేదు, మార్జిన్స్ అవి ఎలా వేసుకోవాలో తెలీదు. కాకపోతే ఏంటంటే శారీ వేసుకుని వాట్సాప్ స్టేటస్లో అది అప్లోడ్ చేస్తూ వస్తుందన్నమాట. వాట్సాప్లో అప్లోడ్ చేస్తే మహా అయితే ఎంతమంది ఉంటారండి? ఒక 70 మందో 100 మందో, పోనీ ఆ వీధోళ్ళు ఆ ఊరోళ్ళు అందరూ కలిపి పండగలకో పబ్బాలకో ఒక్కో చీర తీసుకుంటూ ఉంటారు. అది కూడా ఎలాగా, 300 రూపాయల చీరకి 500 అంటే 200 మార్జిన్ వేసుకుని 500కు అమ్ముదాం అనుకుంటే ఈ అమ్మాయి 500 చెప్తే బేరం అడిగి ఏ 350కో కొనుక్కుంటారు. అక్కడ 50 రూపాయలు లాభం వచ్చింది. అందరూ కొనుక్కుంటారండి. అందులోకి ఈ మీషో ఒకటి, ఈ అమెజాన్ ఒకటి వచ్చిన తర్వాత ఎక్కువగా ఆన్లైన్ షాపింగే కదండి అందరూ ఎక్కువగా చేసేది. కొంచెం తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పేసి ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్కే మొగ్గు చూపుతున్నారు కదా. ఇలాంటప్పుడు మరి శారీ బిజినెస్ అనేది డౌన్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ముందుగా బిజినెస్ పెట్టాలి అనుకున్నప్పుడు మనం ఏం బిజినెస్ పెడుతున్నాము, ఆ బిజినెస్ గురించి మనకి తెలుసా, ఇలాంటివన్నీ కూడా ఒక అవగాహన ఉండాలండి మనకి. ఒకవేళ బిజినెస్ చేయాలి అనుకుంటే ఉదాహరణకండి శారీ బిజినెస్సే కావచ్చు, నేర్చుకోవాలి కొన్ని రోజుల పాటు. అవసరమైతే శారీస్ అమ్మే షాప్స్కి వెళ్ళి నేర్చుకోవాలండి పని. ఆ తరువాత బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ నేను శారీ బిజినెస్ అనేది ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్పానండి. అది ఫ్యాన్సీ ఐటమ్స్ కావచ్చు, 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కావచ్చు, ఇత్తడి పూజా విగ్రహాలు కావచ్చు, ఇలా ఏ వ్యాపారమైనా కానివ్వండి ఫస్ట్ నేర్చుకోవాలి.
తరువాత డబ్బుల్ని ఆదా చేయాలి. ఆదా చేసిన డబ్బులకి ఇంకాస్త మనీ తోడయ్యేటట్టు డబ్బుల్ని పోగు చేయాలి. అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఒకవేళ ఉదాహరణకండి, ఒక 100 రూపాయలు పెట్టి బిజినెస్ పెడదాం అనుకున్నాం. 80 రూపాయలు పోతాయని అనుకోవాలండి స్టార్టింగు. 20 రూపాయలు మనం పెట్టిన పెట్టుబడిలో 20 రూపాయలు మాత్రమే వస్తాయి అని చెప్పి అనుకుని దిగాలి. అలా దిగాలంటే మన దగ్గర 150 రూపాయలు ఉండాలండి. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది అని చెప్పేసి చిన్నగా చిన్న అమౌంట్తో చెప్పాను అనమాట. అంతేగాని ఏమీ తెలియకుండా వాళ్ళు బిజినెస్ చేశారు, వీళ్ళు బిజినెస్ చేశారు అంటూ రకరకాల బిజినెస్లు ఇళ్ళ దగ్గర పెట్టేసామనుకోండి, ఉన్న డబ్బులను కాస్త పెట్టుబడుల కింద పెట్టేసి మనమే నష్టపోతాం. ఉదాహరణకి మీరు ఏదైనా ఒక బిజినెస్ అంటే శారీ బిజినెస్ చేద్దాం అనుకున్నారు. మీ దగ్గర ఒక 3 లక్షల రూపాయలు ఉంటే కనుక 5 లక్షల రూపాయలు పెట్టి మీరు షాప్ పెట్టారనుకుందాం. 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారనుకుందాం. అప్పుడు ఓకే, ఎందుకంటే 3 లక్షల రూపాయలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి 2 లక్షల రూపాయలు మీరు లోన్ తీసుకున్నారు కాబట్టి జస్ట్ పర్వాలేదు. అంతేగాని 5 లక్షలు లోనే తీసుకుని మీరు షాప్ పెడతాను అంటే స్టార్టింగే అమ్ముడవ్వవు కదా. షాప్కి రెంట్లు కట్టుకోవాలి, లోన్ కట్టుకోవాలి, ఎన్ని ఉంటాయండి. ఇలా చేయడం వలన ఏంటంటే కొత్త కొత్త బిజినెస్లు అన్నీ కూడా త్వరగా మూసుకుపోతున్నాయి అన్నమాట. కాబట్టి ముందు వర్క్ నేర్చుకుని తర్వాత డబ్బుల్ని ఆదా చేసుకుని అప్పుడు బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. బిజినెస్ ఎప్పుడూ కూడా లాభం కోసం స్టార్ట్ చేయకూడదండి, పోతుందనే స్టార్ట్ చేయాలి. అప్పుడే మనకి పెట్టుబడులు తీయడం వస్తాయి, పెట్టుబడులు వచ్చిన తర్వాత లాభాలు వస్తాయి. అంతేగాని ఊరికి ముందునే లాభాలు వచ్చేస్తాయని ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకుని ఏ బిజినెస్ స్టార్ట్ చేయకూడదండి. ఇది ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే. ఇంకొక చిన్న స్టోరీ అండి, ఇది కూడా జరిగిందే. ఈ మధ్యకాలం చికెన్ పచ్చళ్ళు అవి కొంచెం ఫేమస్ అయ్యాయి కదా. మొన్నటి వరకు కూడా ఒక ట్రెండ్ నడిచాయి చికెన్ పచ్చళ్ళు కానీ నాన్ వెజ్ పచ్చళ్ళు కానీ. మా ఊర్లో ఒకళ్ళు ఇలానే నాన్ వెజ్ పికిల్స్ అని చెప్పి స్టార్ట్ చేశారనమాట. స్టార్టింగే 25,000 పెట్టి వాళ్ళు ఒక చిన్న షాప్ తీసుకుని ఆ షాపు ద్వారా వాళ్ళు చికెను, మటను ఇలా నాన్ వెజ్ పికిల్స్ అన్నీ కూడా పట్టి ఆ షాపు ద్వారా పచ్చళ్ళు సేల్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నారండి. ఫస్ట్ టైం కాబట్టి అందరూ వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం తలా ఒక పావు కిలోనో తలా ఒక అర కిలోనో కొనుక్కొని తీసుకెళ్లారు. కానీ మనకి కేజీ చికెన్ వచ్చేసి 250 రూపాయలు అనుకుందామండి. వాళ్ళు ఎంతో కొంత మార్జిన్ వేసుకుంటారు కదా, అంటే షాప్ రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, అక్కడ వర్క్ చేసే పని వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. కాబట్టి వాళ్ళు ఎంతో కొంత వేసుకుని ఒక 350 రూపాయలకి కేజీ పచ్చడి అమ్మారు అనుకుందాము. అంటే మరి వాళ్ళు నిజంగా ఎంత అమ్మారో నాకైతే తెలియదండి, నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. సాధారణంగా అది పల్లెటూరు కాబట్టి ఇంట్లో ఉండేవాళ్ళు ఏమంటారండి, ఎందుకు అంత రేటు పెట్టి కొనుక్కోవడం, ఇంట్లో మనమే చేసుకోవచ్చు అని చెప్పేసి చక్కగా ఎవరింట్లో వాళ్ళే ఒక కేజీ చికెన్ కొనుక్కుని పచ్చడి పట్టేసుకునేవారు అనమాట.
అప్పుడు ఏమైందంటే ఈ షాపు మహా అయితే 5 నెలలు కూడా వర్క్ అవ్వలేదండి. పెట్టిన పచ్చళ్ళు పెట్టినట్టే ఉన్నాయి. ఆన్లైన్లో సేల్ చేద్దామని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ కూడా ఓపెన్ చేశారు. కానీ ఏదైనా అనుకున్నంత సక్సెస్ వెంటనే రాదు కదా. వాళ్ళు కష్టపడ్డారండి, కాదని అనట్లేదు. అలానే డబ్బుల్ని కొంత పోగు చేసుకుని లేదా కొంత అప్పు చేసో ఎలా అయినా సరే ఆ షాప్ కోసం వాళ్ళు కష్టపడ్డారు. కానీ వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే అన్నీ అందరికీ వర్కౌట్ అవ్వవు కదా. అందులోకి వీళ్ళు షాప్ ఎక్కడ పెట్టారండి? పల్లెటూరులో పెట్టారు. సాధారణంగా అలాంటి చోట పచ్చళ్ళు ఎవరూ కొనుక్కోరు, ఎవరికి వాళ్ళే పట్టేసుకుంటారు కదా పల్లెటూరుల్లో అయితే. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలండి, ట్రెండ్ అవుతుంది ఈ బిజినెస్ అని చెప్పేసి ఊరికనే ఏమీ తెలియకుండా బిజినెస్ స్టార్ట్ చేసేస్తే మాత్రం ఇలా 2-3 నెలలకే ఆ బిజినెస్లు అనేవి క్లోజ్ చేసుకోవాల్సి వస్తుందండి. నిజంగా బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీళ్ళు ఇంట్లోనే ఉండి షాప్ అది ఏం పెట్టకుండా ఇంట్లోనే ఉండి ముందు ఆ ఊరు వాళ్ళకి లేదా వాళ్ళు ఉండే చుట్టుపక్కల వాళ్ళకి ఆ పచ్చళ్ళు అలవాటు చేయాలి. టేస్ట్ అది బాగుంది అని చెప్పేసి ఒక మంచి పేరు వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు షాప్ పెట్టి బిజినెస్ని పెంచుకున్నా తప్పులేదు. కానీ ఇప్పుడు పచ్చళ్ళ వ్యాపారం ట్రెండ్ అవుతుంది అని చెప్పి పచ్చళ్ళ వ్యాపారం మొదలు పెడితే కనుక ఇలానే ఉంటుందండి. అంటే ఇది నేను జస్ట్ ఉదాహరణకు చెప్పానండి, కానీ ఇది రియల్గా మా ఊళ్ళో అయితే జరిగింది. అయితే అందరూ ఇలాగున్నారని నేను అనట్లేదు, ఇలా కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు దాని గురించి తెలుసుకోండి. కనీసం ఒక 2-3 నెలలు దాని గురించి మొత్తం తెలుసుకోండి. ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాస్ అవుతుంది, ఎంత వస్తుంది, ఎంత పోతుంది అన్నీ కూడా తెలుసుకోవాలండి. తెలుసుకుని కనుక బిజినెస్ పెట్టినట్లయితే సక్సెస్ వరకు కూడా బిజినెస్ చేసే ఓపిక ఉంటే, అంటే నష్టం వచ్చిందని మానేయటం కానీ చేయలేకపోతున్నాము అని కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఓర్పు సహనంతో ఖచ్చితంగా వ్యాపారంలో పైకి రావాలి అని గట్టిగా అనుకుని కష్టపడి ఆ తర్వాత లాభాల గురించి ఆలోచించాలండి. ఏమండి, బిజినెస్లో అందరికీ సక్సెస్ రాదండి, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. అలా అని అందరికీ నష్టాలు కూడా జరగవు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే వారి వారి అదృష్టాలు బట్టి పోతూ ఉంటాయి, లేదా ఆ వ్యాపారం కోసం వారు పడినటువంటి శ్రమ వారికి ఏదో ఒకరోజు గుర్తింపునైతే ఇస్తుందండి. కాబట్టి నేను ఎవరైనా వ్యాపారం స్టార్ట్ చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకుని స్టార్ట్ చేయండి, నేర్చుకుని స్టార్ట్ చేయండి, కాస్త డబ్బులు సేవ్ చేసుకుని అప్పుడు బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. డబ్బులు సంపాదించడం తప్పేమీ కాదు, సంపాదించిన దానిని నిలబెట్టుకోవాలి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.